జనసేన అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పవన్‌కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఆదివారం విశాఖలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా నగరంలోని పార్టీ కార్యాలయం వద్ద అధిక సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు తరలివచ్చి మెగా రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు, మహిళల ఆధ్వర్యంలో భారీ కేక్ కటింగ్ చేశారు. అనంతరం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి కార్యకర్త స్వచ్ఛందంగా రక్తదానం చేస్తున్నారని, 1000 వరకు రక్తం ప్యాకెట్లు స్వీకరిస్తామని తెలిపారు. 12 గంటల పాటు ఈ మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించామన్నారు. ప్రతి కార్యకర్తకు పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందన్నారు. జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివశంకర్ మాట్లాడుతూ అత్యవసర పరిస్థితుల్లో రక్తం లేకుండా ఎవరూ ఇబ్బంది పడకూడదనే లక్ష్యంతో పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఈ మెగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశామన్నారు.
పవన్ కళ్యాణ్ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో విశాఖపట్నం సిటీకి సంబంధించి బర్త్డే రేపైనప్పటికీ రేపు చాలా వార్డు వైజ్ కార్యక్రమాలు ఉండడం వల్ల ఒకరోజు ముందుగా ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాం. గత 3 రోజులుగా కంటిన్యూ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఈరోజు పార్టీ ఆఫీస్లో ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు కూడా నాన్ స్టాప్గా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. జన సైనికులు, ఎన్డీఏ కూటమి నాయకులు స్వచ్ఛందంగా ప్రజలందరూ వచ్చి కూడా ఇవాళ బ్లడ్ ఇస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో విశాఖపట్నంలో బ్లడ్ కొరతను దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా స్వచ్ఛంగా వచ్చి ఇవాళ బ్లడ్ డొనేషన్ చేస్తూ ఉన్నారు. సుమారు 500 ఇవాళ ఇప్పటికే కంప్లీట్ అయ్యాయి. ఈవినింగ్ కల్లా నేను 1000 దాటుతా అనుకుంటా ఉన్నాను. ఒక రికార్డ్ బ్రేక్ను కూడా చేయబోతా ఉన్నాం. రానున్న రోజుల్లో విశాఖపట్నంలో ఎవరు కూడా బ్లడ్ కొరతతో చనిపోవడం కానీ ఇబ్బంది పడడం కానీ జరగకూడదని ఒక ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఆయన యొక్క ఆశయాల కోసం ఆయన ఏదైతే కోరుకుంటున్నారో ఆ విధంగా ప్రజల్లోకి సేవా కార్యక్రమాల ద్వారా వెళ్తూ ఉన్నాం. నాన్ స్టాప్గా ఇవాళ బ్లడ్ ఇస్తున్నటువంటి మా సోదరులందరికీ, జన సైనికులకు, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి నాయకులందరికీ, ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా బ్లడ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. బ్లడ్ డేటా తీసుకున్న వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీ అండగా ఉంటుంది. రానున్న రోజుల్లో ఇంకా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కానీ ఆయన పిలుపు మేరకు ఇంకా ఎక్కువగా సేవా కార్యక్రమాలు చేసే విధంగా జన సైనికులందరూ సిద్ధంగా ఉన్నాం. ఒక తిరుగులేని శక్తిగా జనసేన పార్టీ ఇవాళ విశాఖపట్నంలో ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.